అందరికీ నమస్కారం మిత్రులారా. మన సంజీవిని ఆశ్రమం వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీకు అందరికీ వందనాలు. ఈరోజు మనం చర్చించబోయే విషయం మైగ్రేన్. మైగ్రేన్ అంటే పార్శ్వ తలనొప్పి అంటాం. అంటే రైట్ సైడు లెఫ్ట్ సైడు తలనొప్పి వస్తుంది. థ్రాబింగ్ పెయిన్ అంటే బయట ఉండదు నొప్పి, అది లోపల ఎవరో సుత్తితో కొట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా గట్టిగా తల పట్టేసుకొని అలాగే ఉండిపోతే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. కొంచెం వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. వామిటింగ్ కొంతమందికి వామిటింగ్ కూడా అయిపోతుంది. అలాగే వెలుతురు భరించలేరు, పెద్ద చప్పుడు భరించలేరు, ఇరిటేషన్, ఎవడైనా ఎదురు కనిపిస్తే కొట్టేద్దాం అనిపిస్తుంటుంది. అంత సివియర్గా ఉంటాయి సిమ్టమ్స్ ఇవి. సో ఈ మైగ్రేన్ హెడేక్స్తో సఫర్ అయ్యే వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు కూడా మైగ్రేన్ హెడేక్స్ ఉంటుంది వాళ్ళకి. సో ఈ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు యూజువల్గా స్ట్రెస్కి బాగా గురవుతూ ఉంటారు. స్ట్రెస్కి గురవడం వల్ల ఇది వస్తుంది. అలాగే కొంతమందికి ఈ ప్యూబర్టీ అంటే ఒక 12-13 ఇయర్స్ అప్పుడు హార్మోన్ చేంజెస్ ఎప్పుడైతే అవుతాయో అప్పుడు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కొంతమంది లేడీస్కి మెనోపాజ్ అప్పుడు ఈ మైగ్రేన్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలాగే sleep changes, sleep pattern changes. ఇప్పుడు షిఫ్ట్లు చేంజ్ అవుతుంటారు చూసారా, మార్నింగ్ ఈవినింగ్ టైం గ్యాప్ ఉండదు. షిఫ్ట్ చేంజ్ కావాలంటే కనీసం 3 వీక్స్ ఉండాలి ఒకే షిఫ్ట్. అంటే సర్కేడియన్ రిథమ్ అంటాం మనం. అంటే ఇప్పుడు మార్నింగ్ షిఫ్ట్లు ఎవరైనా ఉన్నారంటే కంటిన్యూస్గా ఆ షిఫ్ట్ 3 వీక్స్ ఉండాలి. దాని తర్వాత ఇంకో షిఫ్ట్ అంటే చేంజ్, నైట్ షిఫ్ట్కి చేంజ్ కావడం మంచిది. అలా కాకుండా 1 week morning shift, 1 week night shift ఇలా, లేకపోతే 10 days 10 days అంటే 3 వీక్స్ లోపల ఉంది అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళ నర్వస్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ పడుతుంది, ఖచ్చితంగా బ్రెయిన్ సెల్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ముఖ్యంగా ట్రైజిమినల్ నర్వ్ అనేది ఓవర్ రియాక్ట్ అవుతుంది. దీనివల్ల మైగ్రేన్ అటాక్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. మైగ్రేన్తో చాలామంది సఫర్ అవుతుంటారు, టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు, దానికి మళ్ళీ స్టెరాయిడ్స్, దానివల్ల వచ్చేటువంటి, మనం ఇంతకుముందు ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాం, మీరు ఏ ట్యాబ్లెట్ వాడినా కొద్దో గొప్ప దానివల్ల సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. సైడ్ ఎఫెక్ట్ లేని ట్యాబ్లెట్ ప్రపంచంలో ఎక్కడా లేదు. That's a chemical. Chemical మీరు వాడినప్పుడు ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. సో ఈ మైగ్రేన్తో సఫర్ అయ్యే వాళ్ళు మనకు మైగ్రేన్ రాబోతుంది అని ఒక 2 రోజులు ముందే గమనించవచ్చు తెలుసా. కీన్గా మీరు అబ్జర్వ్ చేయాలి. ఒకటి, అప్పుడు దాకా రెగ్యులర్గా మోషన్ అయ్యే వాళ్ళకి సడన్గా కాన్స్టిపేషన్ స్టార్ట్ అవుతుంది.
రెండోది అతి దాహం, విపరీతమైన దాహం. అంటే అది సమ్మర్ కాదు, వింటర్ రెయినీ సీజన్ అయినప్పటికీ కూడా తాగుతారు, మళ్ళీ హాఫ్ అన్ అవర్కి మళ్ళీ దాహం వేస్తూనే ఉంటుంది, గొంతు తడారిపోతూ ఉంటుంది. అలాగే అతి మూత్రం, అంటే తాగుతారు కాబట్టి మూత్రం ఎలాగో వస్తుంది. ఆకలి, విపరీతమైన ఆకలి, అంటే తిన్న తర్వాత మళ్ళీ గంటకు తినాలనిపిస్తూ ఉంటుంది. మూడ్ చేంజెస్ అండి, అంటే ఎలా ఉంటారంటే మూడ్ చేంజెస్ అంటే అప్పటిదాకా డిప్రెషన్లో ఉన్నోళ్ళు సడన్గా హైపర్ యాక్టివ్ అయిపోతుంటారు, అంటే ఫుల్ యాక్టివ్ అయిపోతుంటారు. చూసి చాలామంది ఓ ట్యాబ్లెట్ బాగా పనిచేసాయని అనుకుంటారు, కానీ ఇక్కడ హైపర్ యాక్టివ్ అవుతున్నారంటే వీటిలో మీకు ఏది కనిపించినా మీరు అబ్జర్వ్ చేయాల్సింది, మీకు వితిన్ 48 అవర్స్లో మైగ్రేన్ అటాక్ రాబోతుంది. గమనించండి మిత్రులారా, ముందే మీరు డయాగ్నోస్ చేయాలంటే, ఇలా డయాగ్నోస్ చేయాలి అంటే మీరు కీన్గా ఉండాలి. మీ బాడీ ఏం చెప్తుందో అది అబ్జర్వ్ చేసేటువంటి కెపాసిటీ మీకు ఉండాలి. అంత సెన్సిటివ్ ఫీలింగ్స్ని కూడా క్యాచ్ చేయగలిగేటువంటి క్యాపబిలిటీ మీకు ఉండాలి. అప్పుడే మనకు ఈ మైగ్రేన్ నుంచి బయటపడేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అంటే రావడానికన్నా ముందే మనం జాగ్రత్త పడ్డాం అనుకోండి, ఆ 3 రోజులు, 4 రోజులు, వారం రోజులు సఫర్ అయ్యే బాధ తగ్గుతుంది కదా. మరి ఏం చేయాలి? ట్యాబ్లెట్స్ వద్దంటున్నారు, మరి న్యాచురల్ మెథడ్స్లో చేయొచ్చా? చేయొచ్చు తప్పకుండా. ప్రతి సమస్య మీరు చెప్పండి, దానికి మెడికేషన్ మన దగ్గర ఉంది. కిచెన్లోకి మనమే మన మెడికల్ షాప్లోకి వెళ్ళిపోవడమే ప్రతిదానికి. దీనికి ఒక చిన్న చిట్కా, అవిసె గింజలు దొరుకుతాయి మీకు, ఓకే, ఫ్లాక్స్ సీడ్స్ అంటాం. సో ఈ అవిసె గింజలు, నువ్వులు, ఈ రెండు తీసుకోండి ఈక్వల్గా, అదొక 2 స్పూన్లు, ఇదొక 2 స్పూన్లు తీసుకొని నూరండి. కొంచెం నీళ్ళు యాడ్ చేసి బాగా నూరితే పేస్ట్ లెక్క అవుతుంది కదా. దాన్ని తీసుకొని మీకు ఎటువైపు అయితే మైగ్రేన్ ఉందో, రైట్ సైడ్ అయితే రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అయితే లెఫ్ట్ సైడ్, దాని మీద పెట్టేయండి, పూసేయండి తలకి. తలకు పూసేసి ఇప్పుడు ఏం చేస్తారంటే దాని మీద ఒక పేపర్ అంటించండి. అంటే ఒక ప్లాస్టిక్ పేపర్ కానీ మామూలు గట్టిగా పేపర్ ఏదైనా ఉంటే దాని మీద అంటించేసి దాని మీద కాపడం పెట్టాలి. కాపడం అంటే ఏదైనా ఈ హాట్ వాటర్ బ్యాగ్ ఉంటుంది చూసారా, ఈ రబ్బర్ బ్యాగ్లో నీళ్లు పోసేసి దాన్నైనా కాపడం పెట్టొచ్చు. లేకపోతే జెల్ బ్యాగులు దొరుకుతున్నాయి, ఛార్జింగ్ హీట్ చేసినట్టు ఛార్జింగ్ పెట్టినట్టు అలా హీట్ చేసి దాన్ని పెట్టొచ్చు. ఏదీ లేకపోతే ఒక బట్ట వేడి నీళ్ళలో పిండి అక్కడ కాపడం పెట్టొచ్చు. 20 minutes, 15-20 minutes పెట్టండి, మీ మైగ్రేన్ మాయమైపోతుంది.
చాలా ఎఫెక్టివ్ ఇది, సింపుల్గా ఉంటుంది. ఏం జరుగుతుంది, ఈ అవిసె గింజలు ప్లస్ నువ్వులు ఈ రెండు కలపడం వల్ల అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరగడం జరుగుతుంది. లోకల్ హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ప్రొడ్యూస్ అయినటువంటి హీట్ని మళ్ళీ మనం హీట్ పెడుతున్నాం. ఉష్ణం ఉష్ణైన శీతలం అని చెప్తాం. ఎక్కడ హీట్ ఉంటుందో అక్కడ హీట్ పెడితే లోపల కూల్గా క్రియేట్ అవుతుంది, కోల్డ్ క్రియేట్ అవుతుంది. ముఖ్యంగా ఈ ఇటువంటి మనం ఇంట్లో వాడేటువంటి నీళ్ళలో నూరి చేసేటువంటి హెర్బ్స్కి ఉండేటువంటి గుణం ఇదే. సో ఒక్కసారిగా హీట్ అయ్యి మళ్ళీ కూల్ అవుతుంది. మన బ్రెయిన్ లోపల బ్లడ్ సర్క్యులేషన్ ఒక్కసారి పెరిగి మళ్ళీ కూల్ డౌన్ అవుతుంది. దాంతో ట్రైజెమినల్ నర్వ్ ఎక్కడైతే మనం అది ఓవర్ రియాక్ట్ అయినందువల్ల మీకు మైగ్రేన్ వస్తుందని చెప్పామో అది సబ్సైడ్ అయిపోతుంది. ఇమ్మీడియట్గా మీ పెయిన్ సాల్వ్ అయిపోతుంది. ఆ వామిటింగ్స్ అన్నీ ఆగిపోతాయి. మీరు అబ్జర్వ్ చేసుకొని ఆ 5 సిమ్టమ్స్లో వస్తుందని ముందే అబ్జర్వ్ చేశారా, ముందు నుంచే స్టార్ట్ చేయండి. 2 రోజులు ముందు నుంచే చేస్తే ఆ అటాక్ రాకుండా మీరు తప్పించుకోవచ్చు, మీకు మీరే తప్పించుకోవచ్చు. ఇంకో చిన్న సరదా చెప్పనా, ఇలా మైగ్రేన్ అటాక్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే కుంకుడుకాయ రసం, కుంకుళ్ళు ఉంటాయి కదా, దాన్ని నీళ్ళలో నానబెట్టేసి కాస్త పిసికితే కుంకుడు రసం వస్తుంది. ఆ కుంకుడుకాయ రసం తీసుకొని దాన్ని కొంచెం ఒక గరిటెలో తీసుకొని కొంచెం గోరువెచ్చగా వేడి చేయండి, గోరువెచ్చగా చేయండి. చేసి మీరు పడుకొని ముక్కులో 2 డ్రాప్లు, రైట్లో 2, లెఫ్ట్లో 2, ఏ వైపు ఎక్కువ ఉంటే అటువైపు వేసుకొని జస్ట్ పడుకోండి, కళ్ళు మూసుకొని పడుకోండి. 5 మినిట్స్లో మీ మైగ్రేన్ అటాక్ తగ్గిపోతుంది. నిజం, చాలా బాగా పనిచేస్తుంది. ఇన్స్టాంట్ రిలీఫ్ కావాలంటే కొంచెం చేదు ఉంటుంది, కుంకుడుకాయ చేదు ఉంటుంది కదండి, కొంచెం కష్టపడితే ఫలితం ఉంటుంది, బాధ అనుభవిస్తేనే బాగుంటుంది, సుఖం అనుభవిస్తే తర్వాత ఫలితం ఉండదు, సరేనా? అందుకని సో ముక్కులు అది వేసి చూడండి. ఇది పనిచేస్తే ఆ పెద్ద ప్రాసెస్ అక్కర్లేదు. అంటే ఇవి 2 రకాలు ఎందుకు చెప్తున్నాం అంటే ఎవరి బాడీకి ఏది సూట్ అవుతుందో మనకు తెలియదు కదా, అందుకని ఇది చిన్న ట్రై చేసి చూడండి. కాకపోతే నేను ఆ అవిసె గింజలు నువ్వులు ఎందుకు చెప్పానంటే ముందే డయాగ్నోస్ చేసి అసలు అటాక్ రాకుండా చూసుకోవడానికి అది పనిచేస్తుంది. ఈవెన్ వచ్చినప్పుడు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ముందే దాన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ ఈ కుంకుడు ముక్కులు వేసుకోవడం అనేది మాత్రం ముందు కాదు, ఎప్పుడైతే అటాక్ ఉంటుందో అప్పుడు వేయాలి దీన్ని, ఓకేనా? కన్ఫ్యూజ్ కావద్దు మిత్రులారా, అది ఇది కన్ఫ్యూజ్ కావద్దు. మళ్ళీ ఒకసారి వీడియో చూడండి, చూసి అది కరెక్టా కాదని రాసుకోండి. రాసుకుంటే కన్ఫ్యూజన్ ఉండదు, ఓకేనా? ఖచ్చితంగా బాగా పనిచేస్తుంది. మీరు ట్యాబ్లెట్స్ మానేయొచ్చు పూర్తిగా. అంటే దీన్ని చేయకుండా మానొద్దండి, ఇది చేసి ట్రై చేసి అప్పుడు మానేయండి. చాలామంది ఏం చేస్తున్నారు, ట్యాబ్లెట్ మానేయండి అంటే అది చేసినా చేయకపోయినా ముందు మానేస్తున్నారు, చేయొద్దు అలా, ఓకేనా? అందుకని ముందు ఇది చేసి రిజల్ట్ వస్తుంది అంటే అప్పుడు ట్యాబ్లెట్ వాడండి, ఓకేనా? ఇటువంటి చిన్న చిన్న చిట్కాలతో మనకు వచ్చేటువంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడం ఎలాగో మన సంజీవిని వీడియోస్లో మనం చెప్తూ ఉన్నాం. అలాగే శని ఆదివారాల్లో హైదరాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వస్తే మనం ఇటువంటి చిట్కాలు మరెన్నో నేర్చుకోవచ్చు. అక్కడ ప్రకృతి ఆహారం కూడా మీరు టేస్ట్ చేయొచ్చు. సో కాకపోతే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి మాత్రం ఫోన్ చేసి ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని రావాలి, కొంచెం అరేంజ్మెంట్ చేసుకోవడం ఉంటుంది. మనం అక్కడ కలుసుకుందాం, సరేనా? నమస్తే.